హాయ్, నమస్తే, welcome back to my channel. ప్రతి ఒక్క వంటగదిలో దీనికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంటుంది కదా, అదే ఈ గరం మసాలా. ఈ గరం మసాలాని బయట కొనే కన్నా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే రుచి, సువాసనతో పాటు ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. క్విక్గా చేసుకునే ఈ గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోని ఫైవ్ గ్రామ్స్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోని ఫైవ్ గ్రామ్స్ వరకు దాల్చిన చెక్క, ఫైవ్ గ్రామ్స్ లవంగాలను వేసుకోవాలి. ఇందులోని సిక్స్ గ్రామ్స్ వరకు పెద్ద యాలకులను వేసుకోవాలి. అలాగే ఫైవ్ గ్రామ్స్ మిరియాలను కూడా వేసుకోవాలి. ఇందులోని ఫైవ్ గ్రామ్స్ వరకు యాలకులను కూడా వేసుకోవాలి. ఇందులోని ఒక మీడియం సైజ్ ఒక జాజికాయను వేసుకోవాలి. అలాగే ఐదారు వరకు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వేయించుకోవాలి. మసాలాలన్నీ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా సింపుల్గా క్విక్గా హోటల్ స్టైల్ రసం పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారు చేసుకున్న ఈ గరం మసాలాని గాలి దూరని డబ్బాలో వేసుకుంటే కనీసం మూడు నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఈ గరం మసాలాని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేసుకోండి. Thank you for watching.